ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మాజీ మంత్రికి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు. మాదిగల కోసం తన ప్రాణాన్నైనా ఇస్తానని మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ప్రకటించారు. తనకు మొదటి ప్రాధాన్యత మాదిగ సమాజ వర్గమేనని, ఆ తర్వాత పార్టీ పాలిటిక్స్ అని చెప్పారు. ఆదివారం ఆయన హైదరాబాద్లోని వెల్నెస్ హాస్పిటల్ నుంచి ఓ ప్రకటన విడుదల చేశారు. పార్లమెంట్ టికెట్ విషయంలో మాదిగలకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు అవకాశం ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. ఇదే అంశంపై హైకమాండ్కు లేఖ రాస్తానని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల మంది మాదిగలు ఉన్నారని, పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ కనీసం ఒక్క ఎంపీ స్థానం కూడా ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు. మాదిగల అసహనానికి గురైతే పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని హెచ్చరించారు. ఇటీవల కాలంలో కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి అనుకూలంగా మరొక వర్గం, వ్యతిరేకంగా మరొక వర్గం తయారైంది అంటూ డిప్యూటీ భట్టి విక్రమార్క మాదిగ సామాజిక వర్గానికి కాదు, మాల సామాజిక వర్గానికి చెందినారని కొంతమంది ఆరోపిస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ క్లియర్గా మాదిగ సామాజిక వర్గానికి తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా వర్గానికి టికెట్ ఇవ్వలేదని కాంగ్రెస్లోనే వర్గపోరు మొదలైందంటున్నారు. మరి దీనిపైన రానున్న లోక్సభ ఎన్నికలపైన ఎలా ప్రభావం చూపబోతుందో అంటున్నారు రాజకీయ నిపుణులు.